అందరికీ నమస్తే, welcome back to our channel. నాకైతే ఒక కస్టమరు ఒక సారీ మీదకి రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేయమని చెప్పిందండి. ఇది లెనిన్ సారీ, దానిపైకి అపోజిట్లో ఒక బ్లౌజ్ తీసుకుంది. దాంట్లో సారీలో వచ్చిన బ్లౌజ్ ఏమో కాలర్ నెక్ పెట్టి 3/4 హ్యాండ్స్ పెట్టమని చెప్పి ఇచ్చిందండి. అయితే ఈ బ్లౌజ్ వేస్ట్ లూజ్ వచ్చేసి నడుము లూజు మొత్తము 32.5 ఉందండి. 32.5 ఉంది, కొంచెం టైట్ పెట్టమంది, 32 తీసుకుంటే సరిపోతుంది. ఆమ్ రౌండ్ వచ్చేసి 16 ఉంది. లెంత్ ఏమో నేను బ్లౌజ్ ఎంత లెంత్ ఉందో అంత తీసుకుంటున్నాను. దీంతో మనం కాలర్ నెక్ ఎలా కట్ చేసుకోవాలనో క్లియర్గానైతే కటింగ్ అయితే చూడండి. ఎవరికన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన విధానంగా నేను టైలరింగ్ నేర్చుకున్న అనుభవాన్ని బట్టి నేనైతే కాలర్ నెక్ నార్మల్ బ్లౌజ్ ఇస్తే కాలర్ నెక్ ఎలా కట్ చేసుకోవాలనో చూపిస్తున్నానండి. ఈ లెంత్ ఎంత ఉందో అంత యాస్టీజ్గా పెట్టేసుకున్నాను. దీనికి బ్యాక్ నెక్తో సంబంధం లేదు. వేస్ట్ లూజు 32 వచ్చింది కదా, 32 అంటే 4 భాగాలు చేస్తే 8 ఇంచులు. 8 ఇంచులు యాస్టీజ్గా అట్లానే పెట్టుకొని ఒక 1 ఇంచు మాత్రం డాట్స్ కోసం అయితే యాడ్ చేసుకోవాలని ప్రతిసారి చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. 2 ఇంచులు మాత్రం ఖర్చుకి. ఇక్కడ చెస్ట్ దగ్గర ఆమ్ రౌండ్ మాత్రం మనకు 16 ఇంచెస్ వచ్చిందని చెప్పినాను కదా. ఈ ఆమ్ రౌండ్ ఏమో 16 ఇంచెస్, టోటల్ రౌండ్ ఏమో 16 ఇంచెస్ వచ్చింది. వన్ సైడ్ చూస్తే 8 ఇంచెస్ ఉంది. 8కి నేను ప్రతిసారి ఎంత చెప్తున్నా, ఒక 1 ఇంచ్ యాడ్ చేయమని చెప్తున్నా. 1 ఇంచ్ యాడ్ చేస్తున్నా. ఇది హై నెక్ కాబట్టి, అంటే కాలర్ నెక్ కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే మాత్రం ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఒక లైన్ తీసుకొని సేమ్ ఇప్పుడు కాలర్ నెక్ దగ్గర షోల్డర్ అయితే మాత్రం ఫుల్ షోల్డర్ ఉండాలి. ఆమ్ రౌండ్ వచ్చినప్పుడు హై నెక్ కానీ బోట్ నెక్ బ్లౌజ్లకు కానీ ఈ కాలర్ నెక్లకు కానీ ఖచ్చితంగా ఆమ్ రౌండ్ని బట్టి ఇప్పుడు మనకు ఆమ్ రౌండ్ హాఫ్ పార్ట్ ఎంత వచ్చింది, 8 వచ్చింది. టోటల్ రౌండ్ ఏమో 16 వస్తే దాంట్లో సగం 8 వచ్చింది. 8కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి అంతే. హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే ఫుల్ షోల్డర్ అయితే మొత్తానికి మనకు తెలుస్తుందండి. 7.5 దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. యాజ్ టీజ్గా దీన్ని ఆమ్ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి పెంచుడు అంటే హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పెంచమని చెప్తున్నాను కదా, అట్లా కాకుండా యాజ్ టీజ్గా అట్లనే 7.5 దగ్గర మార్కింగ్ చేసేసుకోండి. అలానే డౌన్ కూడా 7.5 దగ్గర మార్కింగ్ చేసేసుకోండి.
ఇలా రౌండ్ గీసేసుకొని తర్వాత కూడా కొలిచి చూపిస్తానండి మీకు ఏ రకంగా వచ్చింది ఎంత వచ్చింది అనేది. ఇట్లా కాలర్ నెక్ కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా 7.5 ఉంది. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం ఈమె కొంచెం పర్సనాలిటీ ఉంది. పర్సనాలిటీ సన్నగా ఉన్న వాళ్ళకి పావుతక్కువ 3 ఇంచులు తీసుకోండి. మంచి మామూలుగా ఉంది కాబట్టి పర్సనాలిటీ ఉంది కాబట్టి 3 ఇంచెస్. ఇంకొంచెం హెవీ పర్సనాలిటీ వాళ్ళకి 3.25 వరకు తీసుకున్నా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ తీసుకుంటున్నా. మిగతాది మొత్తం షోల్డర్ అండి, షోల్డర్ పార్ట్ ఇది. ఇక్కడ మనం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇది ఈ మార్కింగ్ చేసుకున్నది మనకు ఫ్రంట్ కట్ చేసుకోవడం కోసము ఈజీగా ఉంటుంది. ఇక్కడ కాలర్కి అని అన్నాం కాబట్టి కొంచెమే అండి, ఒక హాఫ్ ఇంచు లేదంటే 3/4 ఇంచు వరకు మార్కింగ్ చేసేసుకుంటే క్లోజ్ అయిపోతుంది కదా నెక్ మొత్తం. ఇట్లా ఇట్లా వస్తుంది. నేను కాలర్ ఏం కట్ చేసి చూపిస్తలేనండి, మామూలుగా ఎట్లా కటింగ్ చేసుకోవాలి కాలర్ అలాగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని సపరేట్గా కట్ చేసుకునే వీడియో కూడా, దాన్ని నెక్ ఓన్లీ కాలర్ పార్ట్కు కటింగు స్టిచ్చింగ్ కూడా నేను ఫుల్ వీడియో ఒకటి ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఇప్పటి మట్టుకైతే ఓన్లీ నార్మల్ బ్లౌజ్ ఇస్తే మనకు కాలర్ నెక్ ఎలా కట్ చేసుకోవాలనో చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే డౌన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇది తీసుకోకపోతే బ్లౌజ్ మొత్తం చెడిపోయినట్టే. ఇదండి బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నా. అర్థమైందా మీకు? అర్థమైందా? 3/4 ఇంచు వరకు అయితే ఇక్కడ కాలర్ దగ్గర వీలైతే హాఫ్ ఇంచ్ వరకు తీసుకున్నా సరిపోతుంది. మిగతాదంతా సేమ్ అండి నార్మల్ బ్లౌజ్ లాగానే. ఇక్కడ మాత్రం చిన్న చిన్న కొలతలే. ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్, మనం 1 ఇంచ్ పెంచుతాం కదా, 1 ఇంచ్ కంటే ఇంకొక హాఫ్ ఇంచ్ రేజ్ చేయాలి. ఇక్కడ మాత్రం షోల్డరు ఇక్కడ ఆమ్ రౌండ్లో వచ్చిన దాంట్లో సగము, వచ్చిన దాంట్లో సగంకి హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే ఫుల్ షోల్డర్ వస్తుంది. ఇక్కడ నెక్ దగ్గర కూడా చెప్పినాను, సన్నగా ఉన్న వాళ్ళకి పావుతక్కువ 3, కొంచెం సైజు ఉన్న వాళ్ళకి 3 ఇంచులు, ఇంకొంచెం హెవీ సైజు ఉన్న వాళ్ళకి 3.25 ఇంచులు తీసుకోవాలి. మిగతాదంతా సేమ్ అండి. ఓకే, కట్ చేసుకుందాం ఇది బ్యాక్ పార్ట్. స్టార్ట్.
ఒకసారి చెక్ చేసుకుందాం ఆమ్ రౌండ్ దగ్గర 8 వచ్చిందా రాలేదనని. చూడండి, కరెక్ట్గా 8 ఇంచెస్ వచ్చిందా? ఇది బ్యాక్ పార్ట్. ఇది చిన్నగా కచ్చుక పెట్టుకుంటే సైడ్ కుట్లు ఎక్కడ ఉన్నాయని అనేది తెలుస్తుంది. ఇది కూడా సేమ్ చెప్పినాను, ప్రతిసారి చెప్తూనే ఉన్నా. ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర ఎంత అయితే ఉంటుందో ఈ కచ్చిక వరకు ఎంత అయితే ఉంటుందో హాఫ్ పార్ట్ దగ్గర మార్కింగ్ చేసేసుకుంటే చిన్న కచ్చిక పెట్టుకుంటే ఇట్లా డాట్స్ పెట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. మీరు ఎంతవరకు పడతారో అంతవరకు మార్కింగ్ చేసేసుకోండి. ఇలా ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇట్లానే ఇది చిన్న టెక్నిక్ ఉంటుందండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ దగ్గర కాలర్ నెక్ పెట్టుకున్నప్పుడు ప్రతిసారి స్ట్రేట్గా వేసుకోవాలండి ఖచ్చితంగా. ఇది బాగా గుర్తుంచుకోండి. క్రాస్ కటింగ్ వేస్తే అంటే క్రాస్ కటింగ్ కూడా వస్తుంది, కానీ కాలర్కి మాత్రం స్ట్రేట్ తీసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. క్రాస్ కటింగ్ అసలు తీసుకోవద్దు. ఇక కస్టమర్ ఖచ్చితంగా కావాలి అని అంటే చేసేది ఏమి ఉండదు కాబట్టి క్రాస్ తీసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా రావాలి కాలర్ కానీ చెస్ట్ పార్ట్ దగ్గర కానీ ఫిట్టింగ్ కరెక్ట్గా కూర్చోవాలని అంటే మాత్రం స్ట్రేట్ కటింగే తీసుకోవాలి. చుట్టూరా ఒకసారి అయితే మార్కింగ్ చేసేసుకోండి. ఇలా కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కోసము మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేస్తాం కదా, ఇక్కడ సేమ్ యాజ్ టీజ్గా ఒక 2 ఇంచుల వరకు అయితే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత తన నెక్ మాత్రం ఫ్రంట్ నెక్ 6 ఇంచెస్ ఉంది. 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోండి. ఇట్లా లైన్ గీసేసుకొని మార్కింగ్ చేసేసుకోండి. ఇది తీసేద్దాం. ఇక్కడ చిన్నగా ఒక పాయింట్ ఒక పావు ఇంచు మందం చిన్నగా ఎక్స్ట్రా తీసేసుకొని రౌండింగ్ అనేది ఫ్రంట్ నెక్ దగ్గర కరెక్ట్గా రావడం కోసము లైన్ అయితే తీసేసుకోవాలి. ఇది ఇప్పుడే కట్ చేసుకోవద్దండి నెక్ దగ్గర. ఒకవేళ దీంట్లో ఏమన్నా షేప్స్ కావాలి అని చెప్పనని అంటే కూడా మనం కటింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం చిన్నగా మార్కింగ్ చేసేసుకొని, కస్టమర్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు కదా, 2 ఇంచుల దగ్గర నుంచి మాకు ఇక్కడ కాలర్ రావాలి అని అంటారు. కొందరేమో 2.5 వరకు అంటారు. లేదంటే వాళ్ళకు కూడా రౌండ్ కాలర్ కావాలి, ఫ్రంట్ పైనుంచి కింది వరకు ఇక్కడ రౌండ్ బ్యాక్ నెక్ అయితే ఎట్లా క్లోజింగ్ వచ్చిందో ఫ్రంట్ కూడా అట్లనే క్లోజింగ్ రావాలి అని చెప్పని అంటారు కొందరు కస్టమర్స్. వాళ్ళకు ఎట్లయితే ఏ విధంగా అయితే ఇష్టం అనిపిస్తుందో అదే విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా ఇట్లా రౌండింగ్ తీసుకోవాలి. రౌండింగ్ తీసుకొని చిన్నగా ఇక్కడ మాత్రం ఒక చిన్న కరువు మనం క్రాస్గానైతే కటింగ్ చేసుకోవాలి. బ్లౌజ్లకు మనం ప్రతిసారి కట్ చేస్తున్నాం కదా, కస్టమర్ ఇష్టాన్ని బట్టి నేనైతే ఫుల్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ చెస్ట్ పాయింట్ ఎట్లా కనుక్కోవడో చెప్పినాను కదా, ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మనం ఖర్చు వదిలి పెడతాం కదా, ఖర్చు దగ్గర నుంచి ఈ డౌన్ దగ్గర ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది బ్లౌజ్ బట్టి చూపిస్తాను. సాగుంజద్దు 10.25 ఇంచులు వచ్చింది. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు వరకు కుట్టుకైతే వదిలిపెట్టినాం కదా, ఇక్కడ నుంచి 10.25 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకొని ఖర్చు కోసం ఒక 2 ఇంచులు సేమ్ యాజ్ తీసి కిందికి కూడా మనకి చెస్ట్ లూజ్ మనకి వేస్ట్ లూజు 32 వచ్చింది కదా. ఇక్కడ కరువు మనం షేప్ బెల్ట్ వేస్తాం కదా, ఇక్కడ ఈ చెస్ట్ లూజ్ దగ్గర మాత్రం ఈ కరువు అనేది ఎట్లా తీసుకోవాలి అని అంటే చెస్ట్ పార్ట్ దగ్గర ఇప్పుడు మనకి
10.25.
10.25 ఇంచులు వచ్చింది కదా. 10.25 ఇంచులు అంటే టోటల్గా మనకి 9.5 తీసుకున్నాం అప్పుడు. ఫస్ట్ బ్యాక్ పార్ట్ దగ్గర తీసుకున్నప్పుడు ఇక్కడ తీసుకున్నదేమో 9.5 తీసుకున్నాం కదా. 9.5 అంటే 4 భాగాలు చేస్తే ఎంత వస్తుంది? 38, 38 కదా. 38 అంటే 38కి పదో భాగం, 38లో మనం పదో భాగం తీసుకుంటే ఎంత వస్తుంది అంటే 3.8 వస్తుంది, అంతేనా? 3.8. ఇక్కడ 3.8లో మనం ఇలా హాఫ్ చేసుకోవాలి. హాఫ్ చేసుకుంటే 2 ఇంచుల వరకు వస్తుంది. ఇక్కడ మనం కరువు తీసుకునే దగ్గర ఎంత హైట్లో తీసుకోవాలి, ఉక్సు పట్టి మనకు షేప్ బెల్ట్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జాయిన్ చేయాలనేది ఒక్క పాయింట్ తక్కువ 2 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. యాజ్ టీజ్గా ఇక్కడ పావుతక్కువ 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకొని ప్రతిసారి నార్మల్గా బ్లౌజులు కట్ చేసినప్పుడు ఎంతైతే చెప్తున్నానో ఇక్కడ నెక్ దగ్గర ఎంతైతే వస్తుందో, అంటే ఇది కాదండి, ఇది ఫుల్ షోల్డర్ కదా, ఇది కాకుండా నార్మల్ బ్లౌజులకైతే షోల్డర్ ఎంత వస్తుందో అంతవరకు ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర మెయిన్ డాట్ పట్టుకోవాలని చెప్పినా కదా, ఇక్కడ 2.5 వరకు అయితే వస్తుందండి తన మెజర్మెంట్కి. 2.5 వరకు అంటే ఇంచుంపావు ఇంచుంపావు అయితే వస్తుంది. ఇంచుంపావు ఇంచుంపావు వరకు ఇక్కడ నుంచి ఇటు మార్కింగ్ చేసేసుకోవాలి. ఇటు ఒక 3/4 ఇంచ్ వరకు ఇలా ఒక చిన్న మార్కింగ్ చేసేసుకొని ఇలా గీత గీసుకోవాలి. గీత గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇటు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. కుట్టుకుపోతుంది కదా, కుట్టుకోగా ఇక్కడ 3 ఇంచెస్, 3 ఇంచెస్ని అంటే మనం డాట్ పడతాం కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడిది అన్నట్టు ఇది మొత్తం ఇక్కడ దగ్గరకు వస్తుంది కదా, ఇట్లా ఇక్కడ 3 ఇంచెస్ దగ్గర నుంచి మార్కింగ్ చేసేసుకొని మనకు వేస్ట్ లూజు 8 రావాలి, అంటే 32 రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాక్ పార్ట్ 16, ఇది 16. ఈ వన్ ఇప్పుడు మనం రెండు పార్ట్లు తీసుకుంటున్నాం కాబట్టి ఒక పార్ట్ దగ్గర 8 రావాలి, ఇంకో పార్ట్కి 8 వస్తుంది. దీని నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 2 ఇంచులకి ఖర్చు పెట్టుకోవాలి. ఓకేనా? అట్లనే ఈ చెస్ట్ లూజ్ కనుక్కోవడం ఎట్లా అని అన్నా కదా, ఇక్కడ మనకి ఫస్ట్ ఆమ్ రౌండ్ ఏమో 8 వచ్చింది, 8కి 1 ఇంచ్ యాడ్ చేయాలి, 9 వస్తుంది. మనకి ఆమ్ రౌండ్ ఏమో 8 వచ్చింది కదా, 8కి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకు చెస్ట్ లూజ్ వస్తుంది 9 ఇంచెస్ అన్నట్టు.
హ్మ్.
9 ఇంచెస్కి ఇక్కడ 1.5 ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ పాయింట్ ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి డాట్ పట్టుకోవాలనేది తెలుస్తుంది. ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, 1.5 ఇంచ్ యాడ్ చేయాలి. 1.5 ఇంచ్ అంటే ఇక్కడ 9 వచ్చింది, 9కి 1.5 ఇంచ్ యాడ్ చేస్తే 10.5, 10.5కి ఉన్న మళ్ళీ ఒక 2.5 ఇంచుల వరకు అయితే ఉంటుంది.
10 ఆఫ్. హ్మ్.
కొంచెం హెవీగా ఉందనుకో చెస్ట్ సైజు హెవీగా ఉన్న వాళ్ళకి 3 ఇంచెస్ వరకు తీసుకోవాలి. తను నార్మల్గానే ఉంది కాబట్టి 2.5 వరకు అయితే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి చెస్ట్ పాయింట్ కాడ ఇక్కడ మనకి లూజింగ్ అనేది ఎట్లా తీసుకోవాలి, ఇది కరెక్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి అని అనేది ఎట్లా తెలుసుకోవాలి అనేది కొందరికి తెలియదు కదా. తెలియకపోయినప్పుడు ఇప్పుడు 10వ భాగం 3.8 అని అన్నా కదా, 3.8 అనేది ఇప్పుడు మనం ఇక్కడనైతే కుట్టు కోసం వదిలిపెట్టినాం కదా ఉక్సు పట్టి కాజాపట్టి, ఇక్కడ ఇది వదిలిపెట్టేసి 3.8 దగ్గర మార్కింగ్ చేసుకోండి.
హ్మ్.
ఇది 5 ఇక్కడ 5 ఇలా మార్కింగ్ చేసేసుకుంటే చూడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా వస్తుంది లైన్, కొంచెం అటు ఇటు ఇట్లా. ఇక్కడ నుంచి ఇట్లా కొలుసుకున్నా ఏం లేదు, ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ కొలతతో నేను తీసుకున్నా ఏం లేదు, ఎట్లా తీసుకున్నా పర్ఫెక్ట్ కొలతనే వస్తుంది. ఇప్పుడు దీన్ని మార్కింగ్ చేసేసుకుందాం.
ఓకే అండి, ఇక్కడ ఫ్రంట్ దగ్గర లోత్ అయితే తీసుకోవాలి కొంచెం. ఇక్కడ చాలా వరకు అయితే హై నెక్ కానీ బోట్ నెక్ బ్లౌజ్లకు కానీ తీసుకుంటప్పుడు ప్రతిసారి ఎప్పుడు కానీ నార్మల్ బ్లౌజ్లకి ఇట్లా తీసుకుంటాం కదా, ఇట్లా తీసుకోకుండా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి కరువు అనేది ఇక్కడ రావాలి. ఇక్కడ వచ్చేసి ఇంట్లో ఎండ్ అయిపోవాలి. ఇక్కడ తీసినాం అనుకో ఇది రాంగ్ అయిపోతుంది, మనకు పట్టేసినట్టు వస్తుంది బ్లౌజు. ఇట్లా తీసేసుకోవాలి. ఓకే అండి, ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నా. ఓకే అండి, బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను, ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఇది స్టిచ్చింగ్ వీడియోని అయితే పెట్టలేకపోతున్నాను. ఖచ్చితంగా కొంచెం టైం తీసుకొని వీలు చేసుకొని ఖచ్చితంగా ఈ నెక్ వరకు ఎంత తీసుకోవాలి, ఎంత కటింగ్ చేసుకోవాలి, కటింగ్ చేసి ఫుల్ వీడియో స్టిచ్చింగ్ కూడా పెడతానండి. మనం నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు కాలర్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది వివరంగా చెప్పినానని అనుకుంటున్నాను. మీకు అర్థమైతే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలన్నా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching అండి.